ఈరోజు మరి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు వారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత, అంటే ఎలక్షన్లో ఇచ్చినటువంటి మాట ప్రకారంగా కూడా వారు ఏవైతే హామీలు ఇచ్చారో హామీలన్నీ నెరవేర్చాలన్న ఒక ఉద్దేశంతో ఈరోజు ఒక్కమారుగా 1000 రూపాయలు pension మీద పెంచడం జరిగింది. అంటే గత ప్రభుత్వం తీసుకుంటే మేము 1000 రూపాయలు పెంచడానికి వాళ్ళు సుమారు 5 సంవత్సరాలు తీసుకున్నారు, దపదపాలుగా పెంచుతూ. అంటే సుమారు 32,000 వేల రూపాయలు ప్రతి పెన్షన్దారుడికి నష్టం వచ్చేటట్టు చేశారు. కానీ ఎప్పటికప్పుడు మేము ఓ అది పెంచాం ఇది పెంచామని చెప్పేసి కబుర్లు చెప్తూనే గడిపేటటువంటి పరిస్థితి చూసాం. ఈరోజు ఒక్కమారుగా మరి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు 1000 రూపాయలు pension పెంచడం జరిగింది. అంటే 3000 నుంచి 4000 చేయడం ఒక్కమారుగే, అది రేపటి నుంచి, అంటే రేపు ఫస్ట్ నుంచి మరి pension డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. దీనికి చంద్రబాబు నాయుడు గారు రేపు 6 గంటలకే ఎన్టీఆర్ భరోసాని నామకరణం చేసి మరి 6 గంటలకే అక్కడ పెనుమాక విలేజ్లో తుళ్ళూరు మండలంలో వారు pension ఇవ్వడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా మీ ద్వారా ప్రధానికానికి తెలియజేస్తున్నాం సోదరులారా. అలాగే తుళ్ళూరు మండలం అన్నారు, మంగళగిరి నియోజకవర్గం తుళ్ళూరు మండలం కదా, క్షమించాలి. పెనుమాక విలేజ్లో మాత్రం ఆ తెల్లవారు 6 గంటలకి వారు pension డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. అది మీ ద్వారా నేను ప్రధానికానికి అంత కూడా తెలియజేస్తున్నాం. అలాగే ప్రతి ఒక్కరికి కూడా అటు మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేస్ కావచ్చు, వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల్లో కూడా 6 గంటలకే పెన్షన్స్ డిస్ట్రిబ్యూట్ చేయడం కూడా చేయాలని చెప్పేసి అందరికీ కూడా తెలియజేయడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే అధికారంకి వచ్చిన వెంటనే మేము ఆయన 5 ఇట్ల మీద సంతకం పెట్టడం జరిగింది. అది హామీలు ఆ రోజు మా మేనిఫెస్టోలో పెట్టినటువంటి దాంట్లో భాగంగానే ముఖ్యంగా పేదలకు అన్నం పెట్టేటువంటి అన్నా క్యాంటీన్ల విషయం కావచ్చు, రేపు అన్నా క్యాంటీన్లన్నీ కూడా తెరిపించి పేదవాడికి పట్టెడు అన్నం దొరికేటట్టుగా చేయడం ఉద్దేశంగా అది ఫస్ట్ సంతకం పెట్టడం జరిగింది. అదే కాకుండా మెగా డిఎస్సి సుమారు 16,400 పోస్టులు నియామకాలు, ఉపాధ్యాయ నియామకాలు చేయడాని మీద దాని మీద కూడా సంతకం పెట్టడం జరిగింది. అలాగే పెన్షన్కి సంబంధించి 4,000, 3,000 నుంచి 4,000 రూపాయలు జూలై 1 నుంచి మరి ఇంటింటి వద్దే పంపిణీ చేయడం కూడా దాని మీద కూడా సంతకం పెట్టడం జరిగింది. అయితే ఇందులో గమనించాల్సింది ఏంటంటే ముఖ్యమంత్రిగా అంటే మా ఎలక్షన్కి ముందే చంద్రబాబు నాయుడు గారు ఒక మాట చెప్పారు, మాకు ఏదైతే ఎరియర్స్ ఉందో ఆ ఎరియర్స్ని కూడా కలిపి పంచుతామని చెప్పేసి. అంటే ఏప్రిల్ 1 నుంచే మేము అధికారంకి వచ్చిన తర్వాత ఆ 3 నెలలకు కూడా ఎరియర్స్ 3,000 అంటే 1000 రూపాయలు చెప్పిన మరి వృద్ధులకు పంచడానికి వారు నిర్ణయం తీసుకున్నారు. కనుక ఈ జూలై 1కి ఆ 4,000 అంటే 3,000 ప్లస్ ఇంకొక 4,000 కలిపి ఇవ్వడం జరుగుతుంది, అంటే సుమారు 7,000. ఇది కూడా మీరు గమనించాలని చెప్పేసి తెలియజేస్తూ, ముఖ్యంగా వృద్ధులకి వారికి ఎప్పుడు భరోసా కల్పిస్తూ చేస్తున్నటువంటి కార్యక్రమంగా మీరు భావించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇదే కాకుండా పేదల ఆస్తులు కబ్జా కాకుండా ఉండడం కోసం ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ముఖ్యంగా చాలా ఈ ల్యాండ్ ఎక్కువ మందికి ఆ ల్యాండ్ టైటిలింగ్ అనేసరికి చాలా భయాందోళనలు ఉన్నారు. దాన్ని రద్దుపరుస్తూ కూడా వారు మరి 4వ సంతకం పెట్టడం జరిగింది. తర్వాత 5వ సంతకం ఈ స్కిల్ డెవలప్మెంట్ సెన్సస్ అని చెప్పేసి దాని మీద 5వ సంతకం కూడా పెట్టడం జరిగిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే ఆయన వీటితో పాటు మరి పోలవరం అంటేనే జీవనాడి, ఆ జీవనాడి సంబంధించి వారు అధికారం చేపట్టిన తర్వాత వారు వెళ్ళి అక్కడ సందర్శించడం, గడిచిన ఈ 5 సంవత్సరాలుగా ఏ విధంగా ఈ పోలవరాన్ని వీళ్ళు నీరు గార్చారు అన్న సంగతి మీ అందరికీ తెలిసిందే. సుమారు 70,000 కోట్ల నష్టం వచ్చేటట్టుగా వీళ్ళు ఈ 5 సంవత్సరాలు ఆ పోలవరం మీద చేసినటువంటి విధ్వంసాన్ని కూడా ప్రజలందరూ కూడా గమనించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంటే ఏదైనా ప్రాజెక్టు పూర్తి స్థాయిలో నడుస్తున్నప్పుడు దానికి రివర్స్ టెండరింగ్ అని చెప్పేసి వాళ్ళ ఇష్టానుసారం చేస్తూ మొత్తం ప్రాజెక్టుని నిర్వీర్యం చేసి, ముఖ్యంగా ఇక్కడ అందరూ కూడా గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే పోలవరం నడకపోవడానికి కూడా కారణాలు కూడా గమనించాలి. వీళ్ళు పక్క రాష్ట్రాల ప్రయోజనాల కోసం చేస్తున్నటువంటి ఆ రోజు వారు పక్క రాష్ట్రాలకి ప్రయోజనం చేకూర్చే విధంగా వ్యవహరించారనడానికి ఇదొక నిదర్శనం అని చెప్పేసి నేను తెలియజేస్తున్నాం. ఈరోజు పోలవరం దాని నదులు అనుసంధానం కూడా చేయకుండా మూలన పడేసినటువంటి పరిస్థితి మనం గత 5 సంవత్సరాలుగా చూసాం. మేము రేపు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా పోలవరాన్ని పూర్తి స్థాయి నిర్మాణం చేసి రైతాంగాన్ని ఆదుకునేటువంటి పరిస్థితి చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇదే కాకుండా మరి 100 నియోజకవర్గాలకు ఒక కల్పవృక్షలాగా అమరావతిని తయారు చేయాలని ఒక ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ అమరావతి నిర్మాణం మీద దృష్టి సారించారు. కానీ వీళ్ళు అమరావతి మీద ఇష్టానుసారం గడిచిన 5 సంవత్సరాలుగా బురద జల్లి ఇది కేవలం ఏదో ఒక కులానికి సంబంధించినట్టుగా వీళ్ళు ప్రజల్లోకి తీసుకువెళ్ళి విశాఖపట్నాన్ని ఏదో రాజధాని చేస్తా అని చెప్పేసి కళ్ళబోలు మాటలు చెప్పి ఆశల పాలకల్లో వాళ్ళని కూర్చోబెట్టి మొత్తం విశాఖపట్నంలో దోపిడీలు చేసినటువంటి పరిస్థితి మీ అందరికీ తెలిసిందే. ఇది రేపు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా అమరావతి పూర్తిస్థాయి నిర్మాణం చేసి అలాగే విశాఖపట్నాన్ని ఆర్థిక రాజధాని చేసి, అలాగే ఇది విశాఖపట్నం అమరావతి తీసుకుంటే ఏదో ఒక కులానికి సంబంధించింది కాదు, ఇది ఇక్కడ ఎక్కువ మంది మైనారిటీస్ కావచ్చు, ఎస్సీ ఎస్టీ కావచ్చు, బీసీస్ కావచ్చు, వీళ్ళందరూ ఉన్నటువంటి ఈ ప్రాంతం. ఈ ప్రాంతాన్ని పూర్తి స్థాయి నిర్మాణం చేసి మరి ప్రపంచంలో మేటైనటువంటి రాజధానిని చేపడతానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే ఈరోజు మీరు మంత్రివర్గ విస్తరణలో కూడా మీరు ప్రయారిటీస్ చూస్తే ఎక్కువ మంది బీసీస్కి ఇచ్చినటువంటి పరిస్థితి కూడా మీరు గమనించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇవే కాదు, అలాగే అధికారంలో కూడా ఒక టాప్ లెవెల్ పోస్టులు కూడా బీసీలకు ఇచ్చారనే సంగతి కూడా ఈ సందర్భంగా మేము ప్రజలకు తెలియజేస్తున్నాం. అంటే ముఖ్యమంత్రి గారు అలాగే తెలుగుదేశం పార్టీ బీసీసీకి మంచి ప్రాధాన్యత ఇస్తుందనడానికి ఇది ఒక నిదర్శనం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఒకమారు మీరు చూసుకుంటే మంత్రివర్గంలో సుమారు 8 మందికి బీసీలకు ఇవ్వడం జరిగింది. అలాగే ఈరోజు ఈ రాష్ట్ర డీజీపీ తీసుకుంటే ఆయన బీసీ వర్గానికి సంబంధించినటువంటి వారే. అలాగే టీడీపీ క్షమించాలి, టీటీడీ ఈవెన్ తీసుకున్నా సరే బీసీ సామాజిక వర్గం సంబంధించినటువంటి వారికి ఇచ్చారు. ఇదే కాకుండా సీఎం ఆఫీస్ స్పెషల్ కార్యదర్శి, సీఎం కార్యదర్శి అయినటువంటి రవిచంద్ర గారు కూడా బీసీకి సంబంధించినటువంటి వారే. ఈరోజు నన్ను తీసుకున్నా సరే ఈ రాష్ట్రానికి ఒక తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఒక బీసీని నియమించారంటే చంద్రబాబు నాయుడు గారికి బీసీల పట్ల ఎంత ప్రేమ అనురాగాలు ఉన్నామనే సంగతి ప్రతి ఒక్కరు కూడా గమనించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా ఒక బీసీగా నన్ను నియమించినందుకు బీసీ వర్గానికి ఒక వన్నె తెచ్చేటట్టుగా నేను ముందుకు వెళ్తానని చెప్పేసి ఆయన నమ్మకాన్ని చేకూర్చుకునే విధంగా ముందుకు వెళ్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే ఈరోజు మీరు చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారిని, ముఖ్యమంత్రి గారిని ఎక్కువ మంది కలవడానికి పార్టీ కార్యాలయానికి వస్తున్నారు. సో ఆ ఎక్కువ మంది వస్తున్నారు కనుక వాళ్ళని మంచిగా హ్యాండిల్ చేయాలని ఒక ఆలోచనతో ఈరోజు మేము ఒక ఫోన్ నెంబర్ని ఇక్కడ ఉంచుతున్నాం. అంటే ఎక్కువ మంది గడిచిన 2 వారాల నుంచి మాకు వచ్చినటువంటి ఎక్స్పీరియన్స్ ఏంటంటే, నేరుగా ఎక్కువ మంది వచ్చి కొంచెం ఆయనతో ఫోటోలు తీసుకుందాం అనుకుంటున్నారో, లేకపోతే యువత అనేది ఎక్కువ మంది వస్తున్నారు ఆయన చూడడానికి. సో వీటితో పాటు కొంచెం జెన్యూన్ ఇష్యూస్ మీద వచ్చినటువంటి వారు కొంచెం ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంది. కనుక ఇది జెన్యూన్ ఇష్యూస్ మీద ఉన్నటువంటి వారికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉండడం కోసం మేము ఒక నంబరు, టోల్ ఫ్రీ నంబరు ఏర్పాటు చేస్తున్నాం. ఆ నంబర్ ద్వారా మరి మాకు ముందుగానే ఇంటిమేట్ చేస్తే, పార్టీ హౌస్లో ఉంటుంది ఆ నంబరు, ఆ నంబర్ ద్వారా మీరు ఇంటిమేట్ చేస్తే వారికి మేము ప్రయారిటీ కల్పించి వారికి మేము సీఎం గారిని కలిసేటట్టుగా చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ నంబరు దయచేసి మా ఆఫీస్లో ఉంటుంది. అలాగే మేము తెలియజేస్తున్నాం 7306299999. దయచేసి ఈ నంబరు అందరు కూడా నోట్ చేసుకోగలిగితే, ఎవరైనా సరే ఈ నంబర్ కానీ ఇంటిమేట్ చేస్తే ఆ నంబరు ద్వారా మేము ఇక్కడ గ్రీవెన్స్ నోట్ చేసి వాళ్ళకి టైం స్లాట్, ఆ టైం స్లాట్ అంటే ముఖ్యంగా ఆ వారి కోసం ప్రయారిటైజ్ చేస్తాం. ఎందుకంటే ఆ రోజుకి ఆ రోజు వచ్చిన వాళ్ళు చాలా వేల సంఖ్యలో వస్తున్నారు కనుక, అలాగే 500 మందికి ఈ గ్రీవెన్స్ని లిమిట్ చేద్దాం ఫస్ట్ విడతలో అన్న ఆలోచన కూడా వచ్చామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే మేము దయచేసి ఇబ్బంది ఉన్నటువంటి వారు, అలాగే స్థానికంగా ఎమ్మెల్యేస్ ఎవరైనా కలకపోతే వారు నేరుగా ముఖ్యమంత్రి గారి ఆఫీస్కి వస్తే బాగుంటుంది అనేది మా ఉద్దేశం. వారు మాత్రం ఈ నంబర్ ద్వారా మాకు ఇంటిమేట్ చేసి వాళ్ళు సమస్య చెప్తే ఆ సమస్యని మేము నోట్ చేసుకొని ప్రయారిటీ పెట్టి వాళ్ళకి కల్పించడానికి, ముందుగా కల్పించడానికి మేము ఇక్కడ ఏర్పాట్లు చేస్తున్నామని చెప్పేసి మరి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం. కనుక దయచేసి దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి నేను ప్రజల్ని, కార్యకర్తల, నాయకుల్ని ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోమని చెప్పేసి తెలియజేస్తున్నాం. అలాగే మరొకసారి ఈ నంబర్ నోట్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నా, 7306299999. మరొక మాట చెప్తున్నా, 7306299999. ఈ నంబర్కి మీరు వారం రోజుల్లో మీరు ఇంటిమేట్ చేస్తే మాకు ఫోన్ ద్వారా వారి నంబరు నోట్ చేసుకొని వారికి ప్రయారిటీ కల్పించి ముందుగా వాళ్ళకి కల్పించేటట్టుగా చేస్తామని తెలియజేస్తున్నాం. అలాగే
గ్రీవెన్స్తో వచ్చే వాళ్ళకి
గ్రీవెన్స్తో వచ్చేవారికి, ముఖ్యమంత్రిని కలవాలనుకున్న వారికి
అంటే ఇది 24 అవర్స్ ఉంటుందండి. ఏ టైంలో ఫోన్ చేయాలి?
ఇది జనరల్గా ఆఫీస్ టైంలోనే పెట్టాము, ఆఫీస్ టైంలోనే పెడుతున్నాం. అది ఎందుకంటే వన్ వీక్లో ఎప్పుడైనా వాళ్ళు కాల్ చేయొచ్చు, కానీ గ్రీవెన్స్ మాత్రం సాటర్డే ఉంటుంది
అంటే సోమవారం నుంచి శుక్రవారం చేస్తే శనివారం వాళ్ళకి.
అంతే. మేము మన సాటర్డే వాళ్ళకి ఏర్పాటు చేస్తామండి గ్రీవెన్స్.